సంగారెడ్డి జిల్లా కేంద్రంలో మున్సిపల్ పరిధిలో ప్రకృతి హోమ్స్ బిల్డర్స్ మరియు డెవలపర్స్ వారిచే బాలాజీ టౌన్షిప్ను నిర్వాహకులతో కలిసి ప్రారంభించిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ తమ నూతన వెంచర్లో అన్ని రకాల ప్రభుత్వ అనుమతులతో పాటు వసతులు కల్పించామని, లోన్ సౌకర్యం కూడా లభిస్తుందని నిర్వాహకులు అన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో chief managing director RK Naidu, C E O Satyanarayana, director Chandrasekhar మరియు రాంప్రసాద్, పడేల లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు బ్రోచర్ ఏది?
Brochure launching.
Brochure launching మన మేడం గారు చేస్తున్నారు. నిర్మలా జగ్గారెడ్డి గారు, టీజీఐసిసి చైర్పర్సన్. అందరూ అందరూ ఒకసారి మేడం గారికి వందనం కోసం అందరూ లేచి స్టాండింగ్ ఓవేషన్ అండి. Standing ovation please, all of you, all of you నుంచి మేడం గారు చెప్పాలి. ప్లస్ మేడం గారు మనకి మన ఆహ్వానాన్ని వెంటనే మన్నించినందుకు మా తరపున, మీ తరపున, అందరి తరపున నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మీరు కూడా స్టాండ్ ఓవేషన్ ఎంత చెప్పమన్నానంటే మీరు కూడా ధన్యవాదాలు చెప్తున్నట్టుగా ఫీల్ అవుతున్నాం. మేడం గారు, మీ అమృత హస్తాలతో ఇది ఫస్ట్ వెంచర్ అండి. మళ్ళీ సార్ని కూడా తీసుకురావాలని అనుకుంటున్నాం మేము, ఎందుకంటే నాకు వీర అభిమాని. మేడం గారు బ్రోచర్ ఏది?
Brochure launching.
Brochure launching మన మేడం గారు చేస్తున్నారు. నిర్మలా జగ్గారెడ్డి గారు, టీజీఐసిసి చైర్పర్సన్. అందరూ అందరూ ఒకసారి మేడం గారికి వందనం కోసం అందరూ లేచి స్టాండింగ్ ఓవేషన్ అండి. Standing ovation please, all of you, all of you నుంచి మేడం గారు చెప్పాలి. ప్లస్ మేడం గారు మనకి మన ఆహ్వానాన్ని వెంటనే మన్నించినందుకు మా తరపున, మీ తరపున, అందరి తరపున నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మీరు కూడా స్టాండ్ ఓవేషన్ ఎంత చెప్పమన్నానంటే మీరు కూడా ధన్యవాదాలు చెప్తున్నట్టుగా ఫీల్ అవుతున్నాం. మేడం గారు, మీ అమృత హస్తాలతో ఇది ఫస్ట్ వెంచర్ అండి. మళ్ళీ సార్ని కూడా తీసుకురావాలని అనుకుంటున్నాం మేము, ఎందుకంటే నాకు వీర అభిమాని.
నిజంగానండి, మేడంని ఇలా పరిచయం చేయడానికి, మేడంని ఇక్కడ తీసుకు మేడం గారు బ్రోచర్ ఏది
బ్రోచర్ లాంచింగ్.
బ్రోచర్ లాంచింగ్ మన మేడం గారు చేస్తున్నారు. నిర్మలా జగ్గారెడ్డి గారు, TGIICచైర్మన్. అందరూ అందరూ ఒకసారి మేడం గారికి వందనం కోసం అందరూ లేచి స్టాండింగ్ ఓవేషన్ అండి. Standing ovation please, all of you, all of you నుంచి మేడం గారు చెప్పాలి. ప్లస్ మేడం గారు మనకి మన ఆహ్వానాన్ని వెంటనే మన్నించినందుకు మా తరపున, మీ తరపున, అందరి తరపున నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మీరు కూడా స్టాండింగ్ ఓవేషన్ ఎందుకు చెప్పమన్నానంటే మీరు కూడా ధన్యవాదాలు చెప్తున్నట్టుగా ఫీల్ అవుతున్నాం. మేడం గారు, మీ అమృత హస్తాలతో ఇది ఫస్ట్ వెంచర్ అండి. మళ్ళీ సార్ని కూడా తీసుకురావాలని అనుకుంటున్నాం మేము. ఎందుకంటే నాకు వీర అభిమాని కూడా తీసుకొచ్చి ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా, మాది ఏ కార్యక్రమం అన్నా ఆ చేతుల మీదుగా చేయాలని, మేము కూడా దినదినంగా అభివృద్ధి చెందాలని, దానికి సహకారం మేడం ఉంటుందని మేము అనుకుంటున్నాం. Thank you very much. ఒక్కసారి మేడం రెండు మాటలు మాట్లాడతారు, ఎక్కువ కాదు.
సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో ప్రకృతి హోమ్ బిల్డర్స్ మరి మంచి కార్యక్రమం. ఎందుకంటే ఈ రోజుల్లో ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. మంచి ఏరియా సంగారెడ్డిలో నిజంగా చెప్పాలంటే ల్యాండ్ చాలా బాగుంటుంది కన్స్ట్రక్షన్కి. అలాగే మరి మీరిచ్చే వసతులను బట్టి సంగారెడ్డి వాసులకు కూడా లోకల్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మా మా తరపున ఏమన్నా వాళ్ళకు కూడా
తప్పకుండా మేడం, మీరు ఏది చెప్పినా చేయడానికి రెడీగా ఉన్నాం మేము.
చలో ఓకే. ఎందుకంటే ఫస్ట్ కాబట్టి ఎప్పుడైనా ఫస్ట్ is best అంటారు. ఇంప్రెషన్ ఫస్ట్ ఇంప్రెషన్ మంచిగా ఉంటే ఇంకా కూడా మంచి అనుకూలంగా మీ అందరికీ వర్తిస్తాయి. ఇక ఇలాంటి ఇది ఒక్కటే స్టార్ట్ చేయడం కాదు, ఇలాంటి వంద చేయాలని నేను కోరుకుంటున్నా.
Thank you madam, thank you, thank you,
మరి మీరు ఇలాంటి కార్యక్రమాలు మాకు అందరికీ కూడా ఆనందపరిచే విధంగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
thank you madam. ఏదైతే చెప్పారో అది మేము చేయడానికి, అందరికీ కూడా సంగారెడ్డి పీపుల్ నివాసయోగ్యమైన ఇల్లు ఇవ్వడానికి, అందులో మీరు ఎవరికి ఏం చెప్పినా చేయడానికి మేము ఎప్పుడు కూడా మీ మాటను శిరసావహిస్తామని, మీతోటే ఉంటామని నేను ఒక మేనేజ్మెంట్ తరఫున మాటిస్తున్నాను. Thank you. ఇక మా.
మేడం గారిని మొన్నే కలిసామండి. మేము వెళ్ళి కలిసిన తర్వాత ఆవిడ ఎంత బిజీగా ఉన్నా కూడా ఒక ఇరవై నిమిషాలు మాకు టైం ఇవ్వడం జరిగింది మేడం. ఒక ట్వంటీ మినిట్స్ మాతోనే మాట్లాడింది. చాలా thanks madam, మీరు ఎంత బిజీ ఉన్నా కూడా మాకు ఒక ఇరవై నిమిషాలు టైం ఇచ్చి మాతో మీరు స్పెండ్ చేసినందుకు. అలాగే చెప్పంగానే మళ్ళీ కాదనకుండా ఇక్కడ దాకా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు కూడా చాలా thanks madam. ఇలాంటి ఇంకా ఎన్నో వెంచర్లు మీ చేతుల మీదనే మేము లాంచింగ్ చేయాలని కోరుకుంటున్నాము. మీ మీ సపోర్ట్ కూడా మాకు ఎప్పుడు ఉండాలి మేడం గారు. Thank you అండి.
ఉండడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ కలను మరి ఇక్కడ నెరవేర్చుకోవడం అనేది కూడా చాలా సంతోషం. సంగారెడ్డికి ఎంత దూరం లేదు, ఇది కూడా టౌన్లోనే ఉంటుంది. టౌన్కేనా వచ్చింది? ఓకే, మరి మున్సిపాలిటీకి వచ్చింది కాబట్టి తప్పకుండా మా తరపున ఏదైనా డెవలప్మెంట్ కోసం ఏదైనా ఉంటే కూడా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా సహకరిస్తామని తెలియజేస్తున్నాను.
మాతోటే ఉన్నారు మేడం లక్ష్మణ్. రాత్రులు పగలు మాతో ఉండి మా యొక్క సక్సెస్ని చూడాలని చాలా అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నాడు. Thank you Laxman గారు.
పేరులోనే ఉంది లక్ష్మణ్. రాముడికి ఎన్ని ఇదున్నా అండదండగా ఎట్లా ఉన్నాడో లక్ష్మణ్ కూడా మీకు అట్లా ఉన్నందుకు కూడా మాతో కూడా పార్టీలు అదే విధంగా ఉంటాడు. ఏదున్నా కానీ మరి ధైర్యంగా అన్ని కూడా చేయడానికి ముందుకు వస్తాడు. సరే, దేవుడు ఆయన కూడా మీకు కూడా అందరినీ నిండుగా చూడాలని కోరుకుంటున్నాను.